ప్రయాసపడి పరుగిడి వేగమే, ప్రభుని చెంతకు పరుగిడి వేగమే, రండి.
మరి ఈ కొండవాడ గ్రామానికి దేవుడు మనల్ని తీసుకొచ్చిన విధానం బట్టి దేవునికి వందనాలు. మరి ఈ ప్రాంతంలో మేము సంవత్సరానికి ఒకసారి ఇలా ప్రతి గ్రామం తిరుగుతాము. తిరిగి వాళ్ళకి కావలసిన వస్త్రాలని, బట్టలని, దుప్పట్లని ఇలాంటివి ఇచ్చి మాకున్న దాంట్లోనే మీకు కూడా ఇచ్చి వెళ్దామని చెప్పేసి మీ ఊరు వచ్చాం. కాబట్టి అమ్మా, ఎవరు మాట్లాడకండి అమ్మా. బుద్ధి జ్ఞానమే. అందులో కొంతమంది ఉద్యోగస్తులు, చిన్న చిన్న వ్యాపారస్తులు, అలాగే గృహిణులు అందరూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా మిమ్మల్ని ప్రేమించి ఇంత చివరికి ఎక్కడో రాజమండ్రి నుంచి 130 కిలోమీటర్లు మీకు ప్రయాసపడి వచ్చామంటే కారణం అనే ఒక దేవుడు ఉన్నాడు. ప్రతి దేవుడు మరణించాడో లేదో మాకు తెలియదు, కానీ మా దేవుడు మరణించి తిరిగి లేచాడు. కాబట్టి జీవాధిపతి గల దేవుడు. మీకు నిత్య జీవం కావాలంటే, మీకు స్వస్థత కావాలంటే, మీకు
గ్రామానికి మన కొండవాడ దర్శించి దేవుని ప్రేమను పంచడానికి వచ్చిన దైవజనులకు, యువకులకు, బిడ్డలారా, మనమందరం కూడా దేవుని బిడ్డలమే. ఆ విషయాన్ని మనం ఎవరు మర్చిపోవద్దు. ఇక్కడ ఒకళ్ళు అని కానీ ఇక్కడ కాదు, సర్వ సృష్టిలో మనం ఉన్నాము. ఆ సృష్టిలో భాగమే మనము. సృష్టినంతా అనుభవం చేసుకున్నారు. ఈ విషయం మనం గమనించాలి. మన పోలిక అంటే మనం ఎవరి బిడ్డలము? దేవుని బిడ్డలము. బాగా గమనించండి. ఒకప్పుడు నేను కూడా అజ్ఞానిగా ఉన్నాను, ఇప్పుడైతే అలాగే దైవజనులు, పెద్దలు అందరూ కూడా రాజమండ్రి ఆయా పరిసర ప్రాంతాల నుండి సేవకై వచ్చిన మీ అందరికీ మా గ్రామాన్ని, మా గ్రామం, నా పుట్టూరు ఎక్కడ అనుకుంటున్నారు? నేను పుట్టింది ఒరిస్సా, మా తండ్రి రాకపోతే అలా ఉంచండి. చదల రాజారెడ్డి గారు.
చదల రాజారెడ్డి గారు.
అంటే ఇద్దరు ఉన్నారు. పల్లాల
ప్రతాప్ రెడ్డి.
ఓకే, ఇచ్చిన తర్వాత ఒకసారి కొంచెం.
అన్న, రా. అన్న, రా, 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 రా. 15 ఇచ్చేయండి సార్. ఇంకో ఐదు ఇచ్చేయండి. ఇంకా అన్న, ఓయ్ బా, నీవు రా, ఇంకెవరికైనా ముట్టడం లేదా ఇంకా? ఇచ్చింది కదా పెళ్ళాకు.
ఓకే, పాట, పాట, పాట పాడండి. ప్రార్థన చేసి ఉన్నారు.
మహారాజుకి. ఎవరు ఆటో వాళ్ళు కాముగా ఎక్కండి.
ఓకే. వచ్చండి, తీసుకున్న వాళ్ళు కూర్చోండి. చీరలు దుప్పట్లు రండి. ఇదిగో మీరు తీసుకుని అక్కడ కూర్చోండి.
అమ్మా, ఇలా ఇక్కడికి వచ్చి కూర్చోరా. ఇలా కూర్చో.
అందరూ లేవండి. వాళ్ళకి సువార్త ప్రకటిస్తున్నారు అయ్యగారు. మనం సువార్త చేసిన వెంటనే దేవుడు ప్రభుత్వాన్ని కదిలించి వాటర్ ఇచ్చును గాక. కాబట్టి ఈ ప్రాంతం ఇంత దారుణమైన పరిస్థితిలో ఉంది కాబట్టి పలానా ఊరు నుంచి వచ్చారు, సువార్త చేసి వెళ్ళారు, యేసు ప్రభు సువార్త, మా గ్రామానికి మంచి జరిగిందని వీళ్ళు తెలియాలా? అందరూ మోకరించుదాం, ప్రార్థన చేసి.
శక్తిమంతుడా, స్తోత్రార్హుడా, నీకు వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం నాయన. ఈ సమయమందు ప్రభా, ఈ ఉత్తరూరు గ్రామం కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
ఇవ్వండి. ఇవే దుప్పటి రెండు చీరలు ఇవ్వండి, త్వరగా త్వరగా. కావాలి, ఇవ్వాలి. యవనస్తులు అమ్మ, వెళ్ళండి, ఇవ్వండి. దుప్పటి చీర ఇవ్వండి అమ్మాయికి. ఇంకో చీర ఇవ్వండి. మంచి చీర ఇచ్చారా? మగోళ్ళు ఒక్కో పత్రిక కూడా ఇవ్వండి అమ్మ, వాళ్ళకి ఒక్కో పత్రిక. వాళ్ళందరికీ ఒక్కో పత్రిక ఇవ్వండి.
తమ్ముడు కూడా రమ్మను. ఇంకెవరైనా ఉంటే.
బోసి గారు, ఇప్పుడు అక్కడ మూట ఉంది.
అంటారు, అర్థం అవట్లా. ప్రియమైన దేవుని బిడ్డలారా, పునాదులు పడ్డాయి బలపరచబడ్డానికి మన ఉత్తలూరు కూడా బలపరచుకుందామా? ఓకే, దేవుడు మీ అందరిని దీవించును గాక. ఆమేన్.
ఒక్కసారి. జీవితాన్ని ఇస్తాడు యేసయ్య. అవునా, నమ్ముతారా? యేసయ్యని నమ్మండి, యేసయ్యతో కలిసి సహవాసం చేయండి. మీరు ఈ లోకంలోనే కాదు మేలులు, పరలోకంలో అత్యధికమైన మేలులు మీకోసం దాచబడి.
గ్రామాల్లోనే ఆయన సేవను ప్రారంభించి, ఎవరైతే మనుషులకు దగ్గరగా లేరో, ఎవరైతే మనుషులను అంటరాని వారుగా చూస్తా ఉన్నారో, ఎవరైతే మనుషులు రోగాల బారిపై దూరాన అక్కడక్కడ నిలిచి ఉంటా ఉన్నారో, అట్లాంటి వారందరినీ కూడా ఆయన తీసుకు వెంబడించండి, ఆయన మాటలు వినండి, ఆయనకు ప్రార్థన చేయండి, మీ జీవితాల్లో గొప్ప వెలుగును చూస్తారు.
లేదు, లేదు, మొదలు పెట్టలేదు ఇంకా.
రవికుమార్ గారు ప్రార్థన ఎవరింట్లో పెడుతున్నారు? మీ ఇంట్లో పెడుతున్నారా? సరే, ప్రతి పాస్టర్ గారు మన నుండి వస్తున్నారుగా. సరే, చెప్తాను, పాస్టర్ గారు వస్తారు. ఇక్కడ జరుగుతుంది ప్రార్థన
యేసుక్రీస్తు వారి నామములో చూస్తున్నటువంటి వీక్షకులైనటువంటి ప్రతి ఒక్కరికి మా యొక్క శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ప్రత్యేకించి ఈరోజు చాలా సంతోషంగా ప్రతి ఏటా జరుగుతున్నట్లుగానే మరి రాజమండ్రి మహాపట్టణంలో ఆంధ్రనగర్ లూథరన్ చర్చెస్ తరపు నుంచి ప్రతి సంవత్సరం ఏజెన్సీ మారుమూల ప్రాంతానికి వెళ్ళి మరి చాలా చక్కగా క్రీస్తు ప్రేమను వారికి తెలియపరచడానికి మరి సువార్తతో పాటు కేవలం నోటి మాట మాత్రమే కాదు కానీ ఆ పేదలైన ప్రజలకి చేయవలసినటువంటి ఆ రీతిగా దుస్తులు పంపిణీ కానీ, ఆహార విషయాల్లో కానీ, ఇంకా అనేకమైనటువంటి విషయాల్లో మరి మారుమూల ప్రాంతాలకు వెళ్ళి ఈ క్రీస్తు ప్రేమను ప్రకటించడం అనేటటువంటిది చాలా ఆశీర్వాదకరంగా ఆనవాయితీగా వస్తూ ఉంది. గత 4 సంవత్సరాలకు పైబడి ఇదే రీతిగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే 2024లో మరి ఏజెన్సీ ప్రాంతాలైనటువంటి మారేడుమిల్లి మండలం కొండవాడు, ఉత్తలూరు, మోసూరు, ఇంకా మరి కొన్ని గ్రామాలు మరి ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో వాహనాలు కూడా సరైనటువంటి రీతిలో వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో కూడా వెళ్ళి ఆ ప్రజలకు సువార్తతో పాటు ఆ దేవుని ప్రేమను పంచడానికి మీరు అందరూ చూస్తున్నట్లుగానే మరి అందరి దగ్గర కూడా మరి దుస్తులు పంపిణీ కానీ అన్ని విషయాల్లో కూడా క్రీస్తు ప్రేమను మరి వారికి చూపించడం జరిగింది. కాబట్టి ఈ బృందంగా వచ్చినటువంటి ఆంధ్రనగర్ లూథరన్ సంఘ సభ్యులైనటువంటి ఆ కమిటీ మెంబర్స్ వారిని కానీ, అలాగే దీని ముందు నడిపిస్తున్నటువంటి దైవ సేవకులను బట్టి నిజంగా నేను సంతోషిస్తూ ఇంకా దేవుడు వారి ద్వారా ఇంకా అనేకమైనటువంటి కార్యాలు జరిపించాలని ఓ సేవకుడిగా నేను కోరుకుంటూ ఉన్నాను. మరి ఇక్కడ సంఘ విశ్వాసులతో పాటు మరి ప్రజాప్రతినిధులు కూడా మరి ఆ ప్రజా సేవను అందించినటువంటి మరి ఆ గొప్ప వ్యక్తులు కూడా ఈ బృందంలో ఉండడం చాలా సంతోషదాయకం. ఈ ప్రాంతాలన్నింటిని బట్టి మేము దేవుని స్తుతిస్తూ ఉన్నాం. జరిగినటువంటి కార్యక్రమాన్ని బట్టి మరి సహకరించిన వారందరికీ మేము కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. ఇంతటితో నా మాటలు.
మరి దేవుడు మాకు చెప్పిన ప్రకారం యేసు చెప్పెను, నేనే మార్గము, సత్యము, జీవము అని ప్రభులు వారు సువార్త ప్రకటించడం జరిగింది. అయితే ఆయన ప్రేమను కనుపరచడానికి కానీ మేము రాజమండ్రి పట్టణం నుంచి మరి మూసూరు, కొండవాడ, ఉత్తులూరు అనే ఈ ప్రాంతాలని మరి కవర్ చేస్తూ మరి విశ్వాసము, ప్రేమ, ఆప్యాయత, కరుణ యేసయ్య మాకు ఎలాగైతే వసగాడో అవి కూడా ఈ ప్రజలకి మాటల రూపంలో కాకుండా చేతల రూపంలో చూపించి వస్త్రదానం చేసి మరి చిన్న బిడ్డలకు కూడా మరి వస్త్రాలు బహుకరించి ఇన్ని రకాలుగా చేసామంటే ఆ ఘనత ఆంధ్రనగర్ ప్రార్థనా మందిర చర్చి కమిటీ, స్త్రీల కమిటీ, యూత్ వారు, సండే స్కూల్ పిల్లల యొక్క సహకారంతోనే జరిగింది. ఒక్కళ్ళని కూడా బయట వారిని ఒక రూపాయి కూడా అడగకుండా మరి మేమందరం మరి కొంతమంది చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది కష్టపడే వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు. అందరూ కలిసికట్టుగా ఈ యొక్క గ్రామాల్లో ఈ సువార్త చేయాలనే ఉద్దేశంతో చక్కగా మరి మా డబ్బులు మేమే తీసుకుని మరి ఎన్నో వేల రూపాయలని ఖర్చు చేసి మరి వస్త్రదానం చేయడం జరిగింది. అలాగే పిల్లలకి స్నాక్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా మరి సేవకులను కూడా ప్రోత్సహిస్తూ వివిధ రకాల బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. అట్టి ప్రేమ ప్రభు అయిన యేసు నుంచి మేము పొందాం కాబట్టి యేసుని నమ్మండి, రక్షణ పొందండి, నిత్య నరకం నుంచి తప్పించుకోండి, పరలోక రాజ్యానికి వారసుని అవ్వండి. బోలో క్రీస్తు మహారాజుకి, రాజుల రాజుకి, ప్రభువుల ప్రభుకి. ఆమేన్.